ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ మరోసారి అధికారంలోకి రానుందని ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ ఆరా స్పష్టం చేసింది. ఆ సంస్థ ఎండీ షేక్ మస్తాన్ ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది పాయింట్ నలభై ఒక్క శాతం ఓట్లతో వైసీపీ తొంభై నాలుగు నుంచి నూట నాలుగు ఎమ్మెల్యే స్థానాలు గెలుపొందే అవకాశం ఉందన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి నలభై ఏడు పాయింట్ యాభై ఐదు శాతం ఓట్ షేరుతో డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి ఎమ్మెల్యే స్థానాలు ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశం ఉందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీతో సహా ఇతర పార్టీలకు ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదన్నారు. ఇతరులకు మూడు శాతం ఓట్లు పడవచ్చన్నారు. లోక్సభ ఫలితాల్లో వైసీపీకి పదమూడు నుంచి పదిహేను ఎంపీ స్థానాలు, టీడీపీ కూటమికి పది నుంచి పన్నెండు స్థానాలు పొందే అవకాశం ఉందన్నారు.
యాభై శాతం ఓట్లతో నూట పది నూట ఇరవై స్థానాల్లో ఫ్యాన్ ప్రభంజనం సృష్టిస్తుందని చాణక్య పార్థదాస్ వెల్లడించారు. వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమని Janmat, Operation Chanakya, Agniveer, Poll Strategy Group, Race తదితర సంస్థలు తేల్చి చెప్పాయి. లోక్సభ స్థానాలపై దేశవ్యాప్తంగా బీజేపీ వాణి వినిపించిన జాతీయ మీడియా సంస్థల్లో మాత్రం వైసీపీకి అనుకూలంగా ఫలితాలు ప్రకటించవద్దని స్థానిక సెఫాలజిస్టులపై టీడీపీ ఒత్తిళ్లు తీసుకొస్తోంది. ఒత్తిడి తట్టుకోలేక ఒక సంస్థ ఫలితాలు మార్చి ప్రకటించింది. సర్వే సంస్థ ఆరా మస్తాన్ వైఎస్ఆర్సీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు, కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి స్థానాలు వస్తాయని అంచనా వేశారు. సిపిఎస్ సంస్థ వైఎస్ఆర్సీపీకి తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాలు వస్తాయని, కూటమికి అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాలు వస్తాయని అంచనా వేశారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ సంస్థ వైఎస్ఆర్సీపీకి నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు స్థానాలు, కూటమికి యాభై నుంచి అరవై స్థానాలు వస్తాయని వెల్లడించారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సంస్థ వైఎస్ఆర్సీపీకి నూట పంతొమ్మిది, కూటమికి యాభై ఆరు స్థానాలు వస్తాయని అంచనా వేశారు. ఆత్మసాక్షి సంస్థ వైఎస్ఆర్సీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాలు, కూటమికి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు స్థానాలు వస్తాయని వెల్లడించారు. రే సంస్థ వైఎస్ఆర్సీపీకి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు వస్తాయని, కూటమికి నలభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది స్థానాలు వస్తాయని అంచనా వేశారు. అగ్నివీర్ సంస్థ వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు, కూటమికి నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది స్థానాలు వస్తాయని అంచనా వేశారు. జన్మత్ సంస్థ వైఎస్ఆర్సీపీకి తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాలు, కూటమికి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని వెల్లడించారు. ఆపరేషన్ చాణక్య వైఎస్ఆర్సీపీకి తొంభై ఐదు నుంచి నూట రెండు స్థానాలు, కూటమికి అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది స్థానాలు వస్తాయని అంచనా వేశారు.